రైతు ఉద్యమాలు ఎంఎస్పి అంటే కనీస మద్దతు ధరకి ఒక చట్టపరమైన నిబద్ధత కల్పించాలి అని అడగడము ఒక చాలా జస్టిఫైడ్ డిమాండ్, అదొక లెజిటిమేట్ డిమాండ్. మీరు ఎందుకు అని చెప్పి చూసినట్టయితే కనుక ఇది కేవలము రైతు ఉద్యమాలు అడుగుతున్న మాటనే కాదు, ఇది రకరకాల గవర్నమెంట్ ఎక్స్పర్ట్ కమిటీస్ వాళ్ళంతా కూడా రికమెండ్ చేసిన ఒక విషయమే. ఇది నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఒక కమిటీలో ఆయన అధ్యక్షతలో జరిగిన ఒక ప్రాసెస్లో ఆయన రికమెండ్ చేసిన విషయమే. 2014 ఎలక్షన్ల ముందర తన ఎలక్షన్ క్యాన్వసింగ్లో ఆయన అడిగిన ఒక పెద్ద, అది ఆయన చేసిన ఒక పెద్ద వాగ్దానం రైతులకి, మేము C2 plus 50% తప్పకుండా మీకు అందరికీ ఇస్తాము మమ్మల్ని గెలిపించినట్లయితే, ఇట్లా చెప్పడం జరిగింది. ఈ వీడియోని చాలా మంది ఈ దేశంలో చూసే ఉండుంటారు, అది పబ్లిక్ డొమైన్లో ఉన్న స్పీచెస్ అవి. సో అటువంటి ఒక నేపథ్యంలో ఈరోజు రైతులు దానికోసము పోరాడడానికి సిద్ధమైన సందర్భంలో వీళ్ళు ఖలిస్తానీలు, వీళ్ళు అడుగుతున్న దాంట్లో ఎటువంటి ఒక జస్టిఫికేషన్ లేదు అని చెప్పి వాళ్ళ మీద రకరకాల అభాండాలు వేసి వాళ్ళు అడుగుతున్నది చాలా కష్టము ఏ ప్రభుత్వానికైనా, ఇది రకరకాల కష్టాలకి దారితీస్తుంది అని చెప్పి కొన్ని వాదనలు ఇవ్వడం జరుగుతుంది. ఆ వాదనలు ఏమిటి అనేది మనం ఒకసారి చూద్దాం. ఒక విషయం ఏం చెప్పడం జరుగుతోందంటే వినియోగదారులకి ఆహారము చాలా అన్ఎఫోర్డబుల్గా అయిపోతుంది, ధరలు పెరిగిపోతాయి వాళ్ళకి, వాళ్ళు ఎట్లా కొనుక్కోగలుగుతారు, ఎట్లా తినగలుగుతారు? రైతులకి ఒకవేళ లీగల్ గ్యారంటీ ఎంఎస్పి మీద ఇస్తే కనుక ఆకలి చావులు అవన్నీ జరుగుతాయి అన్నట్టు ఒక వాదన కన్స్యూమర్స్ వైపు నుంచి వినబడుతోంది. దాని గురించి, ఆ వాదన గురించి ఒకవేళ మనము చూడదలుచుకున్నట్టయితే మొట్టమొదటి విషయము, కన్స్యూమర్స్ పేరుతోటే కన్స్యూమర్స్కి చవకగా ఆహారం దొరకాలి అనే ఒక నెపంతోటే ఈ దేశంలో రైతుల మీద నెగటివ్ సబ్సిడీస్ కొన్ని లక్షల కోట్ల రూపాయలు విధించడం జరుగుతోంది అనేది OECD స్టడీస్లో, వేరే స్టడీస్లో ఇప్పటికే నిరూపించబడింది. ఇది ఫస్ట్ 5 ఇయర్ ప్లాన్ నుంచి కూడా ఒక నీతిగత విధానంగా దాన్ని తీసుకొచ్చి ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకి, పట్టణాల్లో ఉండే వాళ్ళకి, వేరే సెక్టర్స్లో ఉండే వాళ్ళకి చవక ఆహారం దొరకాలి అనే ఒక ఉద్దేశంతో ధరలు అణిచిదొక్కడము, రైతులు వాళ్ళు ఎక్కడ వాళ్ళకి మంచి ధర దొరుకుతుందో అక్కడ అమ్ముకోలేని ఎన్నో రకమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టడము, చట్టపరమైన రూల్స్ పట్టుకురావడము, ఇవన్నీ జరిగాయి ఈ దేశంలో. కాకపోతే ఒకవేళ మనం వేరేగా వినియోగదారులు ఎవరు అని చెప్పి ఒక నిమిషం ఆలోచించి చూస్తే కనుక ఈ దేశంలో అత్యధికంగా ఈ రోజుకి కూడా ఉన్న వినియోగదారులు వాళ్ళు ఉత్పత్తిదారులే. రైతులు, ఆహార ఉత్పత్తిలో పాల్గొనే కూలీలు, ఎవరినైతే మనము జనరల్గా ఫార్మర్స్ అని అంటున్నామో, people who are partaking in the food production process, వాళ్ళే ఈ దేశంలో ఎక్కువ సంఖ్యలో, అత్యధిక సంఖ్యలో వినియోగదారులు. మీరు ఏ వినియోగదారుల గురించి మాట్లాడుతున్నారు? రెండో విషయం, ఒకవేళ కనుక వినియోగదారుల వైపు నుంచే ప్రభుత్వాలు ఆలోచించదలుచుకున్నట్లయితే వాళ్ళ కోసమే మీరు కల్పించండి. వాళ్ళకి మీరు మంచి పౌష్టికాహారము చౌకగా దొరకడానికి మీకేమైతే పీడిఎస్లో రకరకాల ఫుడ్ స్కీమ్స్ ఉన్నాయి, అంగన్వాడీలో ఇచ్చేది, స్కూల్స్లో ఇచ్చే మిడ్ డే మీల్స్ కానీ, అందులో నిజంగా పౌష్టికాహారం ఇవ్వడానికి మీరు ప్రయత్నం చేయండి. అది కనుక మీరు ఎక్స్పాండ్ చేస్తే ఆ ఫుడ్ సెక్యూరిటీ బాస్కెట్ని నిజంగా న్యూట్రిషన్ సెక్యూరిటీ బాస్కెట్ కింద మీరు కల్పిస్తే గనక దానికి ఆటోమేటిక్గా రైతులకి రావాల్సిన కనీస మద్దతు ధరలు రకరకాల పంటలకి దొరుకుతాయి. ఈరోజు కేవలము రైస్ అండ్ వీట్, వరికి గోధుమకి మాత్రమే మీరు కనీస మద్దతు ధర కల్పించి ఏదైతే సప్లై చేస్తున్నారో ఈ ఫుడ్ స్కీమ్స్లో, దాన్ని ఎక్స్పాండ్ చేసి పప్పు దినుసులకి, అలాగే నూనె దినుసులకి, వీటికి కూడా మీరు ఎంఎస్పి కల్పించండి. పాలు, గుడ్లు కూడా మీరు ఫుడ్ స్కీమ్స్లో కలిపి సప్లై చేయండి. దాంతో ఆ రైతులు కూడా లాభం పొందుతారు. సో వినియోగదారుల ఇంట్రెస్ట్, ఫార్మర్స్ ఇంట్రెస్ట్ రెండింటినీ ఓవర్లాప్ చేసే విధానంగా పాలసీ ఫార్మ్యులేషన్ ఉండొచ్చు. మీరు తలుచుకుంటే అది ఉంటుంది. మీరు తలుచుకోవట్లేదు కాబట్టి దాన్ని ఇది దీనికి వ్యతిరేకం అన్నట్టు మీరు దాన్ని పోస్టులేట్ చేస్తున్నారు. మూడో విషయము, మనం అడుగుతున్న కనీస మద్దతు ధరల ఎంటైటిల్మెంట్ ఏదైతే చట్టపరమైన హక్కు అంటున్నామో అది మీరు అన్ని సందర్భాల్లో కొనుగోలు చేసి వినియోగదారులకు సప్లై చేయాలి అనే ఒక విధానమే అవలంబించక్కర్లేదు. రకరకాల మొడాలిటీస్ ఒకవేళ వాడినట్టయితే మార్కెట్లో సప్లై అండ్ డిమాండ్ ఆధారంగా ధరలు అవి నిర్ణయం కానివ్వండి. మిగిలిన డిఫరెన్స్ని మీరు కనుక రైతులకి అదేదైతే తక్కువైందో, ఎంఎస్పి కన్నా ఏ తక్కువ ధర వాళ్ళకి దొరికిందో అది మీరు కట్టించినట్టయితే వినియోగదారులకి ఏమిటి నష్టం? వినియోగదారులకి మార్కెట్ ధరకే వాళ్ళు కొనుక్కున్నారు. సో ఈ మొడాలిటీస్ పరంగా కూడా వినియోగదారులు నష్టపోవలసిన అవసరం లేదు. సో వినియోగదారులకి ఆహారం దొరకదు అనేది ఆధారం లేని ఒక ఎక్స్క్యూజ్ రైతులకి ఈ చట్టపరమైన హక్కు కల్పించకుండా పోవడానికి. వేరే ఒక వాదన వినబడుతోంది. ఒకవేళ కనుక చట్టపరమైన ఎంఎస్పి హక్కుని రైతులకు కల్పించినట్టయితే ఇండియా నుంచి ఎగుమతులు ప్రపంచ వాణిజ్య మార్కెట్లోకి పోవడం అనేది దెబ్బతింటుంది, మన ఎక్స్పోర్ట్ కాంపిటేటివ్నెస్ కింద పడిపోతుంది అని ఒక వాదన చెప్పడం జరుగుతుంది. దాంట్లో కూడా ఏ రకమైన నిజం లేదు. మీరు ఒకవేళ ఇండియా నుంచి ఎంత ఎగుమతి అవుతుంది మన వ్యవసాయ ఉత్పత్తులు అని చెప్పి చూసుకుంటే కేవలం 7-8%. మిగిలిందంతా ఇండియాలోనే పెద్ద డొమెస్టిక్ మార్కెట్ ఉండడం వల్ల అది ఎక్స్పోర్ట్ కాంపిటేటివ్నెస్ అనే ఒక ప్రసక్తి తీసుకురావడమే అనవసరం. గ్లోబల్ అగ్రికల్చరల్ మార్కెట్స్లో ఇండియాకున్న షేర్ కేవలము 2.5%. ఇదేమి మనం పంపించకపోతే ఇంకేదో దేశాల్లో ఎవరో ఆహార కొరతకు గురవుతారు అని చెప్పడానికి కూడా ఏమీ లేదు. మూడో విషయం ఒకటి, రెండు పంటల ఉదాహరణ తీసుకుని మనం చూసినట్లయితే వరి, అలాగే చెరకు పంట. వరిలో దాదాపు 45% ఎంఎస్పికే కొనుగోలు ఈ రోజు కూడా ఈ దేశంలో అవుతోంది. అయినా వరి ఎగుమతుల మీద దాని ప్రభావం ఏమీ కలగలేదు. ఇప్పటికీ కూడా ఎక్స్పోర్ట్ మార్కెట్స్ మనం ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ చేసేది మెయిన్గా ప్యాడీయే. ఒకవేళ ఎక్స్పోర్ట్ చేయలేకపోతే అదేదో మన దేశంలోనే కొత్త పాలసీస్ తేవడం వల్ల ఫలానా వరి ఎగుమతి చేయడానికి వీల్లేదు, లేకపోతే ఇంకేదో దిగుమతిని మనము ఇంపోర్ట్ డ్యూటీ తగ్గించేస్తున్నామని చెప్పడం వల్ల మన ఎక్స్పోర్ట్ కాంపిటేటివ్నెస్ పడిపోవడము, అదంతా. ప్రపంచ వాణిజ్యం గురించి చెప్పే ముందర భారత ప్రభుత్వము మెయిన్గా చెప్పవలసిన విషయం ఏంటంటే ప్రపంచ వాణిజ్యం అనేది ఒక రిగ్డ్ మార్కెట్. ఎప్పటి నుంచి అయితే ఫ్రీ ట్రేడ్ అనేది మొదలుపెట్టి WTO, Dunkel draft తర్వాత, ఆ తర్వాత ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ వచ్చాయో అది నిజమైన ఫ్రీ ట్రేడ్ కానే కాదు, ముక్త వ్యాపారం అని ఏదైతే అంటారో అది కానే కాదు. అక్కడ జరుగుతున్నది రిగ్డ్ మార్కెట్. ఇప్పటికే హైలీ సబ్సిడైజ్డ్ ప్రొడ్యూస్ని అన్సబ్సిడైజ్డ్ ప్రొడ్యూస్ తోటి కంపీట్ అవ్వమని చెప్పి ప్రపంచ వాణిజ్యంలో జరుగుతున్న ఒక సత్యం. అటువంటి నేపథ్యంలో మన ఎక్స్పోర్ట్ కాంపిటేటివ్నెస్ పడిపోతుంది అని చెప్పడంలో ఏం అర్థం లేదు. ఒకవేళ ఎక్స్పోర్ట్ చేసినా వ్యాపారస్తులు లాభపడుతున్నారు, కానీ ఎక్స్పోర్ట్ చేస్తున్న సందర్భాల్లో కూడా రైతులకి కనీస మద్దతు ధర కానీ లేకపోతే రెమ్యూనరేటివ్ ప్రైసెస్ కానీ దొరకడం లేదు. మీరు ఆ ఎక్స్పోర్ట్ మార్కెట్స్ గురించి ఇక్కడ ఒక వాదన పెట్టడం సమంజసం కాదు. ప్రభుత్వము ఈ కనీస మద్దతు ధర చట్టపరంగా ఇవ్వకపోవడానికి ఒక పెద్ద వాదన కింద ఏం చెప్తున్నారంటే, ఏ 23 పంటలకి అయితే ఈరోజు ఎంఎస్పి డిక్లేర్ అవుతుందో అది కూడా C2 + 50% formula మీద కాదు, వాళ్ళకి తోచిన విధంగా కొన్ని పంటల మీద 5% పెంచి, కొన్ని పంటల మీద 8% పెంచి గత సంవత్సరం కన్నా గత సీజన్ కన్నా ఏదైతే అనౌన్స్ చేస్తున్నారో దాని విలువ 23 పంటల ఉత్పత్తి విలువ 10 లక్షల కోట్లు. అదే కనుక మనము పాలు, కూరగాయలు, గుడ్లు, మాంసం ఇట్లాంటివన్నీ కూడా కలిపితే కనుక ఇండియాలో వ్యవసాయ ఉత్పత్తుల విలువ 40 లక్షల కోట్లు. ఏ ప్రభుత్వం ఈ రకమైన 40 లక్షల కోట్ల గ్యారంటీ ఏ వర్గానికన్నా ఇవ్వగలుగుతుంది? మొత్తం మా బడ్జెట్ కన్నా ఇది ఎక్కువ సంఖ్య, మేము ఇవ్వలేము, ఇది రైతులు అడగడం కూడా కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళు పత్రికల్లో, మీడియా బైట్స్లో వాళ్ళ వాదన వినిపించడం జరుగుతోంది. రైతులు అడుగుతున్నది 10 లక్షల కోట్ల ఉత్పత్తి విలువని ప్రతి రైతు దగ్గర నుంచి ప్రతి ఆఖరి గింజ దాకా ప్రభుత్వం కొనుక్కోవాలి, 10 లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వ జేబు నుంచి ఖర్చు పెట్టాలి అని అడుగుతున్న డిమాండ్ కానే కాదు. కావాలనే రైతు అడుగుతున్న డిమాండ్ని ప్రభుత్వము నిర్లక్ష్యం చేసి దాని కన్వీనియన్స్ ఇంటర్ప్రిటేషన్ ఇస్తుంది. ఒకవేళ ఈ ఎంఎస్పి గ్యారంటీ చట్టపరంగా ప్రభుత్వం ఇవ్వదలుచుకుంటే 5-6 రకాల విధానాలు అవలంబించవచ్చు. దాంట్లో అయ్యే ఖర్చు కేవలము 1 లక్ష కోటి రూపాయలు, దాని మీద మేబీ 1,30,000 crores, 1,30,000-1,35,000 కోట్ల కన్నా ఎక్కువ ఇవ్వవలసిన అవసరం లేదు. ఈ రోజు పెడుతున్న ఖర్చు కన్నా అడిషనల్ ఖర్చు గురించి నేను మాట్లాడుతున్నాను. అందులో ఏమేం పద్ధతులు అవలంబించవచ్చు? ఒకటి, ఈరోజు ఏదైతే ఫుడ్ స్కీమ్స్లో కేవలము వరి, గోధుమ ఆధారంగా రకరకాల స్కీమ్స్ నడిపిస్తున్నారో దాన్ని ఎక్స్పాండ్ చేసి వరి కొనుగోలుని కొంత తగ్గించి దాన్ని డైవర్ట్ చేసి పప్పు దినుసులు, నూనె దినుసులు, కొంత పాలు, గుడ్లు లాంటివి ముఖ్యంగా చిన్నకారు సన్నకారు రైతుల్ని అవి ఆదుకుంటాయి కాబట్టి దాంట్లో ప్రొక్యూర్మెంట్ ఫర్ ఫుడ్ స్కీమ్స్ అది ఖర్చు పెట్టవలసిన ఒక అవసరం ఉంది. అది రికవర్ చేయడానికి ఏమీ ఆస్కారం లేదు. అది ఒక మొడాలిటీ. బట్ అది కాకుండా ఒక 4-5 విధానాలు ఉన్నాయి. అందులో ప్రభుత్వం ఎక్కువ ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మొదటిది మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ అంటారు. ధరలు ఎప్పుడెప్పుడైతే రకరకాల మార్కెట్లో ఎంఎస్పి కన్నా కిందకి పడుతున్నాయో ఆ తరుణంలో ప్రభుత్వం ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ఆ ఆ మార్కెట్స్లో ఆ ఆ సీజన్లలో కొన్ని దినుసుల కోసం ఎక్కడైతే ధరలు పడిపోతున్నాయో ప్రొక్యూర్మెంట్ మొదలు పెడితే, కొనుగోలు మొదలు పెడితే కనుక లోకల్ ట్రేడర్స్కి వాళ్ళ ధర పర్ఫోర్స్ పెంచవలసి వస్తుంది, ఎంఎస్పిని దాటి ఇవ్వవలసి వస్తుంది. ఏ రోజైతే వాళ్ళు ఎంఎస్పి దాటి ఆక్షన్ చేయడం మొదలు పెడతారో ఆ టైంలో మళ్ళీ గవర్నమెంట్ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ని క్లోజ్ చేయొచ్చు. ఈ మొడాలిటీలో ఏదైతే కొనుగోలు చేస్తారో ఆ సరుకునంతా అమ్ముకుని మళ్ళీ డబ్బులు రికవర్ చేసుకోవచ్చు. దాదాపు 75 నుంచి 80% ప్రభుత్వము ఒకవేళ స్మార్ట్ మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసినట్టయితే ఆ బడ్జెటరీ అవుట్లేస్ని రికవర్ చేసుకోవచ్చు. అదేమి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అని అనుకోవడానికి లేదు. అదేవిధంగా ప్రైస్ డెఫిషియన్సీ పేమెంట్ స్కీమ్స్ మొదలుపెట్టినట్లయితే ఇది ముఖ్యంగా కూరగాయలు లాంటి పెరిషబుల్ ప్రోడక్ట్స్కి ఎంఎస్పి కన్నా ధర తక్కువ పలికిన సందర్భాల్లో రైతుకి నేరుగా వాళ్ళ అకౌంట్లో ఈ ఫలానా రైతుకి అందలేదు ఈ ఏరియాలో టొమాటోలు పండించిన వాళ్ళకి అంటే ఆమె అకౌంట్లోకి ప్రభుత్వము ఈ డిఫరెన్స్ని ఎంఎస్పికి పలికిన అందిన ధరకి మధ్య డిఫరెన్స్ని కట్టి ఇచ్చేయాలి. దీనికి ప్రతి సంవత్సరము ప్రతి సరుకు మీద ప్రతి చోట ఉన్న రైతుకి డెఫిషియన్సీ వస్తుంది అని అనుకోవడము it is not data supported. అది కొన్ని సందర్భాల్లో కొంతమంది రైతులకే ఇవ్వవలసిన పరిస్థితి ప్రభుత్వంకి కలుగుతుంది. ఇదేమి పెద్ద బడ్జెటరీ అవుట్లేస్ కూడిన విధానం కాదు. So this is highly manageable. మూడో పద్ధతి Modified warehouse receipt scheme అని చెప్పి ప్రభుత్వము వేర్ హౌసెస్ రకరకాల గోదాములు ఉన్నాయి, వాటిలన్నింటినీ నోటిఫై చేసి accredited negotiable warehouse receipt scheme కి సరిపోయే గోదాముల కింద అనౌన్స్ చేసినట్లయితే రైతులు వాళ్ళ పంచాయత్లోనే ఉన్న గోదాముల్లో సరుకును పెడతారు. ఆ సరుకు విలువ ఎంఎస్పి లెవెల్లోనే కట్టి బ్యాంకుల నుంచి రైతులకి క్యాష్ ఫ్లో కోసము లోన్లు ఇప్పించడము, ఆ లోన్ల మీద ఇంట్రెస్ట్ని ప్రభుత్వము ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ అది అబ్జార్బ్ చేయడము, దాని మీద వడ్డీని ఎప్పుడైతే ధరలు పెరుగుతాయో ఆ పెరిగిన ఇన్ఫర్మేషన్ రైతులకు అందించి వాళ్ళు అమ్ముకున్నాక ఆ బ్యాంక్ లోన్ కట్టేసుకోవడము, ప్లస్ మిగిలిన డబ్బులు రైతు తన దగ్గరే పెట్టుకుంటుంది ఆవిడ. సో ఈ సందర్భంలో కూడా ప్రభుత్వానికి వాళ్ళ తిజోరీ నుంచి కట్టవలసిన బడ్జెటరీ అవుట్లేస్ ఏమీ ఉండవు, ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ తప్పించి. ఒకవేళ ఈ మాడిఫైడ్ వేర్ హౌస్ రిసీట్ స్కీమ్లో 3 నెలల తర్వాత కూడా ధరలు పెరగకపోతే ఆ సందర్భంలో రైతుకు ఒక హక్కు ఈ స్కీమ్లో కల్పించాలి. మీ సరుకుని మీరు అదే గోదాంలో వదిలేసి ప్రభుత్వం దగ్గర నుంచి డైరెక్ట్గా మీ అకౌంట్లోకి మీ మొత్తం విలువ ఎంఎస్పికి సరిపడా కట్టి మీ దగ్గరికి ఆదాయం వచ్చేలాగా ప్రభుత్వం ఒక ఆశ్వాసన ఇవ్వాలి. అది చేసిన సందర్భంలోనే ప్రభుత్వం ఖర్చు పెట్టవలసిన అవసరం ఉంటుంది. దీనికి కూడా పెద్ద బడ్జెటరీ అవుట్లేస్ అవసరం లేదు. ఇంకొక విధానం ఏం అవలంబించవచ్చు అంటే, ఏ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్, ఉత్పత్తిదారుల సంఘాలు ఏవైతే తయారు చేస్తున్నారో వాళ్ళు కనుక వాళ్ళ సభ్యులైన రైతులకి ఎంఎస్పికే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసినట్లయితే అటువంటి ఎఫ్పిఓలకి వేరే రకమైన ఇన్సెంటివ్స్ ఇచ్చి మీ రిస్క్ మీరు తీసుకోండి మార్కెట్లో అని చెప్పినట్టయితే ప్రభుత్వం జేబు నుంచి ఆ సరుకు కొనుక్కునే అవసరం లేదు, ఎంఎస్పికి వాళ్ళు ఎక్స్ట్రాగా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. అదేవిధంగా రకరకాల ప్రొక్యూర్మెంట్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో, మార్క్ఫెడ్ కానీ, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కానీ, స్టేట్ లెవెల్లో ప్రొక్యూర్మెంట్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి బ్యాంకుల నుంచి మంచి ఫైనాన్సింగ్ స్కీమ్స్ అరేంజ్ చేయగలిగితే బ్యాంక్ గ్యారంటీల ద్వారా, క్రెడిట్ గ్యారంటీల ద్వారా, అక్కడ కూడా ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ ప్రభుత్వమే తీసుకుని అలా చేసినట్లయితే బడ్జెటరీ అవుట్లేస్ అవసరం లేదు. ఇది మార్కెట్, ఫైనాన్షియల్ మార్కెట్స్లో ఆ ఏజెన్సీస్ బ్యాంకులతోటి నెగోషియేట్ చేసుకుని వాళ్ళ బిజినెస్ ప్లాన్ చూపెట్టి అక్కడి నుంచి వాళ్ళకి కావాల్సిన క్యాష్ ఫ్లోస్ తెచ్చుకోవచ్చు, రైతులకు అందించవచ్చు, కొనుగోలు చేయొచ్చు, తర్వాత అమ్ముకోవచ్చు, డబ్బులు రికవర్ చేసుకోవచ్చు. సో ఎన్నో విధానాలు ఉన్నాయి. బడ్జెటరీ అవుట్లేస్ ఎక్కువ ఖర్చు పెట్టకుండా కూడా ఈ మినిమం సపోర్ట్ ప్రైస్ని ఒక చట్టపరమైన హక్కు కింద ప్రతి రైతుకి ఇవ్వడానికి. ఒకవేళ ప్రభుత్వం తలుచుకుంటే కనుక దీన్ని ఇంక్రిమెంటల్గా కూడా చేయొచ్చు. మొదట మేము ఇప్పటికే ఎంఎస్పి ఏవైతే అనౌన్స్ చేస్తున్నామో ఈ 23 పంటలది చేస్తాము. షెడ్యూల్లో ఫస్ట్ వీటిల్ని పెడతాము, లేకపోతే ఈ 15 పంటల్ని పెడతాము, ఆ తర్వాత ఇంకా కొన్ని సరుకుల్ని పట్టుకొస్తాము. ఇట్లా స్టెప్ బై స్టెప్ కూడా ముందరికి వెళ్ళొచ్చు. ఫస్ట్ ఆ పొలిటికల్ will ప్రభుత్వం చూపెట్టాలి, ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం చూపెట్టాలి అనేది రైతుల డిమాండ్. ఎందుకంటే ఈ ప్రభుత్వమే మళ్ళీ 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 ప్రామిస్ చేసింది, ఏదైతే వాగ్దానాలు చేశాయో అది నిలబెట్టుకోలేదు. అది ఇప్పుడు చేసి చూపెట్టాలి అనేది రైతుల డిమాండ్. ఈ చట్టపరమైన హక్కు రైతులకి కల్పించినప్పుడు ప్రభుత్వము ఒక చాలా ముఖ్యమైన కీలకమైన ఒక విషయం మీద తప్పకుండా చట్టపరంగానే జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఏమిటి అంటే ఈ మొత్తం హక్కు అసలు రైతులకి దక్కాలి. అసలు రైతులంటే భూమి ఎవరి పేరు మీద ఉందో వాళ్ళు కాదు, వాళ్ళే కాదు, ఎవరైతే యాక్చువల్గా వ్యవసాయం చేస్తున్నారో, ఎవరైతే ఒక పంటని ఉత్పత్తి చేస్తున్నారో, ఒక వ్యవసాయ సరుకుని ఉత్పత్తి చేస్తున్నారో అటువంటి రైతు అకౌంట్లోకి ఈ హక్కుకి సంబంధించిన అన్ని రకాల మొడాలిటీస్, ఆ లాభాలు వాళ్ళకు అందాలి. ఇందులో కౌలు రైతులు మాట అయి ఉండొచ్చు, అదే ఒకవేళ పాలకి కానీ గుడ్లకి కానీ ఒకవేళ గ్యారంటీ మనకి దొరికితే అది మహిళా రైతుల అకౌంట్స్లోకి ఈ హక్కు వెళ్ళే విషయం అయి ఉండొచ్చు. దీనికి ప్రభుత్వము రైతు అంటే ఎవరు అనేది ఏదైతే నేషనల్ కమిషన్ ఫర్ ఫార్మర్స్ 2007 సంవత్సరంలో వాళ్ళ రికమెండేషన్ ఆధారంగా నేషనల్ పాలసీ ఫర్ ఫార్మర్స్ మొట్టమొదటిసారిగా ఇండిపెండెంట్ ఇండియాలో 2007లో ఒక విధానం ప్రభుత్వము అడాప్ట్ చేసింది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. అది నేషనల్ పాలసీ ఫర్ ఫార్మర్స్. అందులో నిర్వచించిన విధంగా రైతు అనేది ఎవరు అనే ఒక డెఫినేషన్ తీసుకుని ఆ రైతులకి అందేలాగా ఈ చట్టపరమైన హక్కు ప్రభుత్వము కల్పించాలి. ఇది కూడా రైతుల నుంచి వస్తున్న ఒక డిమాండ్. ఈ చట్టపరమైన హక్కు వ్యవసాయ ఉత్పత్తులకే ఎందుకు ఇవ్వాలి, లేకపోతే రైతుల ఉత్పత్తికే ఎందుకు ఇవ్వాలి సహజ వనరుల మీద ఆధారపడే వేరే కమ్యూనిటీస్ కూడా ఉన్నాయి. వాళ్ళ లైవ్లీహుడ్ కూడా, ఉదాహరణకి ఎవరో బుట్టలు అల్లుకునే వాళ్ళు కానీ, వెదురు బుట్టలు అల్లుకునే వాళ్ళు కానీ, వాళ్ళకు కూడా ఇటువంటి ఒక కనీస మద్దతు ధర గ్యారంటీ ఉండాలి కదా. మీరు రైతులకే అడగడం సమంజసమా అనే ఒక ప్రశ్న వినబడుతూ ఉంటుంది, ప్రభుత్వం నుంచి కూడా వినబడుతుంది. మనం అంటున్నది అందరికీ దొరకాలి. మన సమాజంలో ఎవరెవరైతే వంచితులు ఉన్నారో వాళ్ళందరికీ దొరకాలి అనేది మనం అంటున్నాము. బట్ ముఖ్యంగా రైతులకి దొరకాలి అని చెప్పడం వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటంటే, వ్యవసాయంలో ఉన్న రిస్క్, వ్యవసాయంలో మీరు మీ భూమి ఎటువంటి భూమి అనే దాని మీద మీ కంట్రోల్ ఉండదు. అదే ఎక్కడన్నా ఫ్యాక్టరీ సెటప్ చేసి ఒక కొత్త ఎంటర్ప్రైజ్ సెటప్ చేస్తున్న ఒక ఆంటర్ప్రెన్యూర్కి వాళ్ళ ఫ్యాక్టరీ ఏ రాజ్యంలో పెడతారు, ఏ రాష్ట్రంలో పెడతారు, ఏ భూమిలో పెడతారు, ఏమేమి సదుపాయాలతో పెడతారు, ఇవన్నీ నిర్ణయించుకునే ఒక అవకాశం ఉంది. రైతుకి వాళ్ళు ఇన్హెరిట్ చేసుకున్న భూమి దగ్గర నుంచి వాళ్ళ వాతావరణం మీద కంట్రోల్ లేదు. విత్తనాల కానీ వేరే రకరకాల ఇన్పుట్స్ వాటి క్వాలిటీ కానీ వాటి అవైలబిలిటీ కానీ టైంకి దొరుకుతాయా లేదా అనే దాని మీద కంట్రోల్ లేదు. వర్షం పడుతుందా లేదా, వరద వస్తుందా, న్యాచురల్ డిజాస్టర్, వీటి మీద కంట్రోల్ లేదు. పంట పండిన తర్వాత మార్కెట్లో ధర పలుకుతుందా లేదా కంట్రోల్ లేదు. అది కాకుండా climate change, extreme weather events ప్రతి సీజన్లో ఎక్కువ మంది రైతులు ఈ రోజు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఇటువంటి risky enterprise, one of the riskiest enterprises human kind కనుక్కున్న ప్రొఫెషన్స్లో maybe this is the riskiest enterprise. So ఆ రిస్కీ ఎంటర్ప్రైజ్ చేస్తూ కూడా ఈ దేశ సార్వభౌమత్వాన్ని నెలకొల్పి అది కూలిపోకుండా దక్కిస్తున్నది రైతులు. అందుకోసము వాళ్ళని వేరే వర్గాలతోటి సమానంగా మీరు చూడకూడదు. They are playing a very critical role in the national sovereignty. వాళ్ళ రిస్కీనెస్ని మీరు గుర్తు ఉంచుకుంటూ మీరు ఈ హక్కు కల్పించాలి అనేది మనం పెడుతున్న డిమాండ్. ఈ ఎంఎస్పి గ్యారంటీ ఇవ్వడం వల్ల ఒక 2-3 విషయాలు ఆటోమేటిక్గా సర్దుకుంటాయి అని మన ఆశ. ఒకటి ఏంటి సర్దుకుంటుంది? ఎంఎస్పి ఎక్కువ గ్యారంటీ చేసే అవసరం లేకుండా చూసుకోవలసిన ఒక బాధ్యత, ఒక ఆబ్లిగేషన్ ప్రభుత్వం మీద పడుతుంది. ఆ సందర్భంలోనన్నా వాళ్ళు ఖర్చు తక్కువ ఉండే ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తారు. ఇందులో ఒక సెల్ఫ్ కరెక్టివ్ మెకానిజం ఉంది అనేది మా నమ్మకం. రెండో విషయం, ఎంఎస్పి ఎక్కువ గ్యారంటీ చేయకుండా ఉండాలంటే ప్రభుత్వము ప్రపంచ వాణిజ్య చట్టాల్లో, ప్రపంచ వాణిజ్య అగ్రిమెంట్స్లో మన రైతు ప్రైస్ అవుట్ అవ్వకుండా, అంటే సబ్సిడైజ్డ్ ఉత్పత్తులు దేశంలో డంప్ అవ్వకుండా చూసుకోవాల్సిన ఒక అవసరము ప్రభుత్వానికి ఫస్ట్ హ్యాండ్గా ఒక కొత్త నెసెసిటీ వాళ్ళ ముందర తయారవుతుంది. ఈరోజు రైతు ఆ సందర్భాన్ని ఎదుర్కొంటున్నారు. ఎంఎస్పి చట్టపరంగా హక్కు అయిన రోజు ప్రభుత్వానికి అదొక భారం కింద అయిన రోజు ఇంటర్నేషనల్ అగ్రిమెంట్స్లో ఒళ్ళు దగ్గర పెట్టుకుని యాంటీ ఫార్మర్ కన్నా ప్రో ఫార్మర్ పాలసీస్ ప్రభుత్వాలు అడాప్ట్ చేసుకోవాల్సిన ఒక పరిస్థితి నెలకొంటుంది. సో ఆ విధంగా రైతులకున్న ఇంకొక డిమాండ్ కూడా నెరవేరుతుంది అనేది మా ఉద్దేశం.